ఇల్లందు పట్టణంలోని స్థానిక పద్దెనిమిదవ వార్డు గాంధీ చౌక్ సమీపంలో గల శ్రీ ఉమా గణపతి శివాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని బుధవారం రాత్రి పన్నెండు గంటలకు శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గురువారం ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం అనంతరం మహా అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఎలుగురి మధుబాబు, చందా చక్రధర్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా నుండి ఉమా గణపతి శివాలయంలో శివ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. మహా అన్నప్రసాద కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గందే సురేష్, రామిడి శంకర్, నూక ఆనందరావు, సుగ్గల మహేష్, కె భాస్కర్, గణేష్ బుక్ స్టాల్ సుబ్బారావు, యలుగురి మనోజ్, ముఖ్య అతిథులు ఆర్యవైశ్య మహాసభ సభ్యులు పొద్దుటూరి నాగేశ్వరరావు, అరవపల్లి రాధాకృష్ణ, నరేంద్రుల అను, కండె రమేష్, వ్యాంసాని జనార్దన్ రావు, ఎలుగురి నగేష్ కుమార్, సైఫా రాజశేఖర్, తాటిపల్లి సుబ్బారావు, పుల్లూరు సతీష్, భువనగిరి రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అత ప్రథమోధ్యాయ సమాప్త. అత ద్వితీయోధ్యాయ ప్రారంభ. అక్షితలను పువ్వు పట్టుకుని దేవుడు రెండో కథ వినండి.
హే మమ్మీ వాళ్ళు.
ఆ యొక్క బ్రాహ్మణోత్తముని చూసి చలించిపోయినటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి ఒక ముసలి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో అవతారం ఎత్తాడుట ఆ బ్రాహ్మణోత్తముడి గురించి. మరి ఆ బ్రాహ్మణోత్తముడు భిక్షాటన కోసమే వెళ్ళినటువంటి సమయంలో ఆ ముసలి వృద్ధ బ్రాహ్మణుడు కూడా కనబడి చెబుతున్నాడట. ఆయన నమస్కరించి ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు అడుగుతున్నాడట, అయ్యా మిమ్మల్ని చూస్తే వేద వేద్యాలు పూజించినటువంటి బ్రాహ్మణోత్తముడు లాగా ఉన్నారు, మరి నేను ప్రభుత్వం ఉంటే కాస్త తెలియజేయండి అని చెప్పేసి ఆ యొక్క ముసలి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో చేసుకుని కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పాడట. ఆ మాట విన్నటువంటి బ్రాహ్మణోత్తముడు, అయ్యా నేను రోజు భిక్షాటన చేస్తే తప్ప రోజు గడపడిన పరిస్థితుల్లో ఉన్నటువంటి వాడని నేను, మరి వారి యొక్క అనుగ్రహం ఉంటే తప్పకుండా వ్రతాన్ని చేసుకుంటామని చెప్పేసి ఆ ముసలి వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినటువంటి వ్రత వృత్తాంతాన్ని కూడా విని అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నాడట. తన భార్యతో కూడా జరిగినటువంటి విషయమంతా కూడా చెప్పగానే భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వామివారికి దండం పెడుతున్నారట. ఏమని? ఓ సత్యదేవ, మాకు సంతానం, మాకు ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను స్వామి అని చెప్పేసి ఆ స్వామివారికి దండం పెట్టుకున్నారట. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మరుసటి రోజు ఉదయాన్నే ఇంటి మొత్తాన్ని కూడా రంగువల్లులతో అలంకరించి ఆ రోజు రాత్రంతా కూడా నిద్రపోలేదు. వేకువజామునే లేచాడు. ఇంటి మొత్తాన్ని కూడా రంగువల్లులతో అలంకరించి స్వామివారి యొక్క వ్రతాన్ని గావించి వాడు కూడా గడ్డలన్నీ కూడా అమ్ముడుపోగా తన దుఃఖమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఆ గడ్డలు అమ్ముకునేటువంటి వాడు అది ఎండాకాలం కావచ్చింది, ఇక్కడ కూడా దాన ధర్మాలు ఏమి కూడా దొరకపోవడంతో దప్పికగా ఉందని చెప్పేసి ఒక ఇంటి లోపల ఇలాగే సత్యనారాయణ స్వామి వారి యొక్క
మీ యొక్క సహకారాన్ని అందజేసినట్టయితే మీ యొక్క పేరుని మైక్లో అనౌన్స్ చేస్తామండి. ఈ యొక్క అన్నప్రసాదానికి ఇల్లందుల సత్యనారాయణ గారు వంద రూపాయలు ఇచ్చేసి ఉన్నారు.
ఓం నమః శివాయ.
భక్తులకు మనవండి, మీరు తిన్నటువంటి మహాన్న ప్రసాదాన్ని అనంతరం ఆ ప్లేట్లని బయట కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి బస్తాలలో మాత్రమే వేయాలండి ప్లేట్లు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. వాటర్ గ్లాసులు కానీ ప్లేట్లు కానీ పైన బయట ఏర్పాటు చేసినటువంటి బస్తాలలో వేయండి. ఇది ఆలయ ప్రాంగణం. దీన్ని
పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదండి. దయచేసి కమిటీ వారు సహకరించాల్సిన ప్రసాదం ఉన్నది. నిదానంగా లైన్లో ఉండి ఆ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మీరు తీసుకున్నటువంటి ఇస్త్రాకులు, ఎంగిలి ఇస్త్రాకులు కానీ వాటర్ గ్లాసులు కానీ
భక్తులు ఎవరైనా విరాళాలు సమర్పించాలనుకుంటే మా అన్నగారు భాస్కర్ అయిన కళ్యాణానికి విరాళంగా ఆర్థికంగా
అక్కడే వేయండి ప్లీజ్. ఎవరు భక్తులు ఎవరైనా విరాళాలు సమర్పించాలనుకుంటే అక్కడ భాస్కర్ గారు ఉన్నారండి, వారిని సంప్రదించాలని కోరుతున్నాను. అమ్మా, మండపంలో కుర్చీలలో ఎవరు కూర్చోవద్దు, అన్యథా భావించొద్దు. దయచేసి చెప్తున్నాను, మీ పక్క వాళ్ళకి ఇబ్బంది కలగద్దు. కోరుతున్నాము. కమిటీ వారితో సహకరించండి దయచేసి. గ్లాసులు, ఇస్త్రాకులు బస్తాలలో వేయండి. దయచేసి
ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. భక్త మహాశయులకు విజ్ఞప్తి, నిదానంగా స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఒక ఐదు నిమిషాలు లేట్ అవుతుందేమో, ఐదు నిమిషాలు కూడా కాదు, రెండు నుంచి మూడు నిమిషాలు లేట్ అవుతుందమ్మా. అలాగే కానీ మిగిలిన వారికి ఎవరికైనా ఇబ్బంది లేకుండా మీరు ప్రశాంతంగా స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి నిదానంగా లైన్లో ఉండండి, తీసుకోండి అందరూ.
భక్తులు ఎవరు కూడా ప్రసాదం తీసుకోకుండా వెళ్ళొద్దండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ అన్నీ ఉన్నాయి. ఒక్క ఐదు నిమిషాలు అంతే, ఓపిక పట్టండి.
శివాలయం ఆలయంలోని కమిటీ సభ్యులు అందరూ కలిసి గత ముప్పై ఏళ్ళ ముప్పై సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరపడం జరుగుతుంది. అందరూ మాకు సహకారాలు చేసి చే- చేస్తున్నారు.
పరబ్రహ్మ స్వరూపం. దయచేసి వడ్డించిన ప్రసాదాన్ని ఎవరు వృధా చేయకండి. కమిటీ వారితో సహకరించండి. ఓం నమః శివాయ.
భక్తులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై సంవత్సరాల నుండి శ్రీ ఉమాగణపతి శివాలయం నందు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణము, అదేవిధంగా తెల్లారి సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఆ తదనంతరము అన్నప్రసాదము వితరణ చేయడం జరుగుతుంది. భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క ఆలయం.
దయచేసి గ్లాసులు ఇస్తరాకులు బస్తాలలో వేయాల్సిందిగా కోరుతున్నాము.